ఒకసారి చూడు, ఏదో చెప్తున్నా.
రోజు అలాగే వెళ్ళిపోయింది. మా ఊర్లో ఇరవై ఆరు మంది వచ్చారండి. అప్పుడు ఇరవై రెండు మంది నుంచి యాభై రెండు మంది నాయకుడు ఆయన చెప్తాడు.
గవర్నమెంట్ స్కూల్ కాబట్టి నేను చేస్తాను.
నేను చెప్పాడు మనోడు వద్దామన్న వచ్చి జాయిన్ చేయండి.
పేద కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళే గవర్నమెంట్ స్కూల్ చదువుతారు. ఓపుకుంటే ప్రైవేట్ కాన్వెంట్ ఆయన చదువుకున్నాడు, ఆయన మున్సిపల్ ఆవాసం చేస్తున్నారు.
మా నేను ఓన్గా చేస్తాను.
అది కాకపోయినా ఆయన స్వచ్ఛందంగా ఇబ్బంది వచ్చి వాళ్ళకి ఏదైనా పిల్లలకి ఏదో మరీ ఇబ్బంది పడేవాళ్ళు ఉంటే ఆయనకి చెప్పండి, నాకు కావాల్సిన కూడా ఏదో పద్ధతితో చేయింతారు. ఏమైనా అంటే మీకు తెలియదు కదా, అందుకంటే అంటే అక్కడ ఉన్నాయి లేని వాళ్ళు ఉన్నాయి కాబట్టి ప్రభుత్వ పాఠశాలలో చదివేటువంటి పిల్లలకి ప్రాథమిక విద్య నుండి కూడా అంగన్వాడీ నుంచి మరి చాలా వరకు పేద కుటుంబం, మధ్యతరగతి కుటుంబాలు ఫీజులు కట్టలేక వాళ్ళు ఉన్నటువంటి ఎడ్యుకేషన్ ఏదైతే ఈ విద్యా విభాగంలో చాలామంది ఎలిమెంటరీకి కూడా ఫీజులు కట్టలేనటువంటి పరిస్థితి ఆ స్థాయిలో ఉంది. విద్య డబ్బు ఇచ్చి కొనుక్కునే పరిస్థితులు ఉంది. అయితే ఏంటంటే ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయి, దాంట్లో మంచి చదువు చెప్పే టీచర్లు, క్వాలిఫైడ్ టీచర్లు కూడా ఉన్నారు. అయితే ఏంటంటే ఇలా కార్పొరేట్ రంగం ఆకర్షణకో లేకపోతే ఇంకా గొప్పగా చెప్పుకోవడం కోసం ఓపుకున్నా లేకపోయినా కింద స్థాయి వాళ్ళు కూడా అప్పులు చేసుకుని వాళ్ళ కాన్వెంట్ చదువులకి ఎగబడుతున్నారు, తర్వాత అప్పుల పాలు అవుతున్నారు. మరి ఇటువంటి తరుణంలో మరి ఇక్కడ మంచి నాలెడ్జ్ ఉన్నటువంటి మాస్టర్లను కూడా వేశారు. ఈ స్కూల్స్లో కూడా అన్ని వసతులు, మధ్యాహ్నం భోజనం పెడుతున్నారు, అలాగే డ్రెస్సులు కూడా ఇస్తున్నారు. అయితే పిల్లలు ప్రతిరోజు కూడా బడికి పంపించి ఏ పనికి పంపించకుండా ఈ ప ఈ ప్రభుత్వ స్కూళ్ళు ఉపయోగించుకున్నట్టయితే మనం ఆర్థికంగా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. చాలామంది వాళ్ళు అప్పుల పాలు అవుతున్నారు కాన్వెంట్ చదువుల వల్ల, ప్రెస్టేజ్కి పోతున్నారు. మరి ఇక్కడ భీమవరం ముప్పై ఆరో వార్డులో శివరావుపేట మున్సిపల్ ఎలిమెంటరీ స్కూల్లో ఇక్కడ పేద కుటుంబాలు చెందినటువంటి స్కూల్లో చదివేటువంటి పిల్లలకి ఎంకరేజ్ చేయాలి, విద్యలో ప్రోత్సాహం అందించాలని చెప్పేసి ఈరోజు మరి ఇక్కడ స్థానికులు మావుళ్ళమ్మ సేవా సమితి కార్యదర్శి, రిటైర్డ్ మున్సిపల్ ఆర్ఐగా చేసినటువంటి రేవూరి గోగిరాజు గారు, మేము ఇక్కడ ఈ పిల్లలు చదువుకుంటున్నారు, వీళ్ళకి కొన్ని విద్యా సామగ్రి కావాలని చెప్పగానే ఆయన స్పందించి ఇవాళ పిల్లలందరికీ కూడా వాళ్ళకి ఏం కావాలనేది కనుక్కుని వాళ్ళకి అవసరమైనటువంటి బుక్స్ కానీ స్టేషనరీ కానీ సంపూర్ణంగా అందించారు. అలాగా ఈ ఈ ఏదైతే విద్య కోసం పిల్లలకి మనం చేసేటువంటి ఏ దాతృత్వం అయినా సరే చిరకాలం నిలుస్తుంది. అటువంటి మంచి కార్యక్రమానికి మాకు సహకరించినటువంటి రేవూరు గోగిరాజు గారికి మా విజ్ఞాన వేదిక సేవా సంస్థ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో మరింత మంది దాతలతో ఈ స్కూల్లో ఇంకా స్ట్రెంగ్త్ పెంచి ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు, ఈ స్టాఫ్ అంతా కూడా కష్టపడి స్ట్రెంగ్త్ని పెంచుకుంటే స్కూల్స్ అనేవి నిలబడతాయి. స్ట్రెంగ్త్ తగ్గిపోతే స్కూల్ తీసే పరిస్థితి ఉంది. ఇప్పటికే ప్రభుత్వ పాఠశాలలో అనేకమైనటువంటి మెరుగైన వసతులు అన్ని రకాలుగా కూడా గవర్నమెంట్ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. దీన్ని ఉపయోగించుకోవాలని చెప్పేసి ఈ పిల్లల తల్లిదండ్రులకు తెలియజేస్తున్నాం.
ప్రోత్సహించాలనేటువంటి సదుద్దేశంతో ఈరోజు రేవూరి గోగిరాజు గారు ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు వ్రాత పుస్తకాలు అందించి వాళ్ళు విద్యలో వెనకబడకుండా ఇంకా ఉన్నతమైనటువంటి మంచి మంచి భవిష్యత్తు ఏర్పాటు చేసుకోవడం కోసం ఆయన మరి ఈ రోజున ఈ యొక్క పాఠశాలలో, శివరాంపేట పాఠశాలలో ఇంతమందికి మరి నోట్ పుస్తకాలు, పలకలు, అలాగే ఈ బాక్స్ అన్నీ కూడా సమకూర్చున్నారు. అంటే విద్యా సామాగ్రిని అంతా కూడా వాళ్ళకి సమకూరుస్తున్నారు. ప్రభుత్వం ఒక పక్కన ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులకి మిడ్ డే మీల్స్, మధ్యాహ్న భోజన పథకం ద్వారా యూనిఫామ్, అలాగే వాళ్ళకి కావాల్సినటువంటి టై, బెల్ట్, బుక్స్ రకరకాలైనటువంటి సమకూరుస్తున్నా కానీ ప్రభుత్వ పాఠశాల వైపు ఇంకా తల్లిదండ్రులు మొగ్గు చూపట్లేదు.
చిన్నపిల్లలకి నమస్కారం పెట్టకూడదు కావాలి. విద్య అనేది కావాలి ప్రతి వాళ్ళకి. బయటికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఏ కనీసం మీరు కొట్లో పనిచేసినా విద్య కావాలి. ప్రతి వాళ్ళకి కూడా విద్య లేనిది ఎక్కడికి ఏ బస్ అయినా ఎక్కాలంటే విద్య కావాలి. అది నేర్చుకోవాలి ప్రతి వాళ్ళు కూడా. తల్లిదండ్రులు అవేర్నెస్ తీసుకురావాలి. అవేర్నెస్ తీసుకొచ్చిన రోజునే విద్య బాగుంటుంది. అయినా ప్రతి స్కూల్లో కూడా కాన్వెంట్లో ఉందనుకోండి, సాలీ సాలి జీతం ఐదు వేలు నాలుగు వేలు ఇస్తారు. ఇది అలా కాదు కదా, మినిమం థర్టీ ఫైవ్ థౌజండ్ నుంచి డెబ్బై వేలు తర్వాత ఎనభై వేలు వరకు వస్తుంది. వాళ్ళు చెప్తారు, మీరు అభ్యసించగలరు. మరి విద్య నేర్చుకోవాలి. ప్రతి దానికి విద్య, ప్రతి దానికి ఏలుముద్ర టైం లేదు, ఇంకా అయిపోయింది. ఇప్పుడు అందరూ కూడా విద్యతో సంతకం పెట్టేలా ఉండాలి. ప్రతి ఒక్కరు చదువుకోవాలి బాబు. ప్రతి మరి మన మేము మా ఊరు వెళ్ళాను, సొంత ఊరిలో నేను అక్కడ ఐదో తరగతి చదివి ఇక్కడి నుంచి ఇక్కడ వరకు ఎంఏ వరకు భీమవరంలో చదివాను. మరి వాళ్ళకి ఒక స్టీల్ బీ బీరువా ఒకటి, వాళ్ళందరికీ బట్టలు ముప్పై ఆరు మందికి, తర్వాత పిల్లలు స్కూల్ పంపించిన వాళ్ళకి ఒక చీర, అలా చేసానమాట. అవేర్నెస్ తీసుకురావాలని. అప్పుడు ఇరవై రెండు మంది ఉన్నది నలభై ఆరు మందికి వచ్చారు. అందుకు తప్పకుండా అలా అవేర్నెస్ రావాలి ప్రతి వాళ్ళకి కూడా. ఈ సామాగ్రి కొనిస్తానని చెప్తూ కూడా జరిగింది. మరి ఎంతమంది కూడా మా నాయకులు అందరూ వచ్చారు ఇక్కడికి. అందరికి కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
విద్యా సామాగ్రి ఇచ్చిన దాతలు రేవూరి గోగిరాజు గారికి మా పాఠశాల శివరావుపేట పాఠశాల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అలాగే అంగన్వాడీ స్కూల్ తరఫున కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలి తెలియజేసుకుంటున్నాను. ఇటువంటి దాతలు భీమవరంలోకి ఉన్నందుకు కొదవలేదు. మరి పిల్లలందరూ బాగా చదువుకుని వృద్ధిలోకి రావాలని మీ కోరిక మేరకే మా వంతు సహకారం తోటి ఇవ్వటం మరి గో రేవూరి గోగిరాజు గారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
అలా కాదు కదా, ఓ రెండు సెట్లు ఇచ్చామనుకోండి. బాబీ గారు ఒకసారి వీళ్ళకి సెట్లు ఇద్దరు ఇచ్చేయండి వీళ్ళకి.
రైట్.
మీరే ఇచ్చేయండి, ఆయన ఇచ్చేస్తారు పలక. ఇలా ఇచ్చేస్తాను, పలక తెచ్చుకోండి. ఇంకా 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 కొంచెం ముందర
ఇలా నుంచోండి మరి.
కొత్తది.
ఇంకెవరున్నారు? చూడండి.
ఆండి ఒకసారి బాబు గారు వెళ్ళండి. ఎలా వచ్చారా? శుభ్రంగా తల దూకుని కొబ్బరి నూనె రాసుకుని రా. శుభ్రంగా ఉండాలి కదా.